మనిషి ఎంతటి కష్టమైన పనైనా కానీ ఇష్టపడి చేస్తే ఎంతటి అసాధ్యమైనా కూడా సుసాధ్యమవుతుంది అనడానికి నిరూపితం చేస్తున్నారు హైదరాబాద్ మాదాపూర్కి చెందినటువంటి కొన్నాళ్లుగా ఫుడ్ స్టాల్ నడుపుతున్న సాయి కుమారి గారు. మహిళగా అందరి యొక్క సహకారంతో ప్రస్తుతం మంచి పేరుతో ఆమె కొనసాగుతున్నారు. కుటుంబ సభ్యులు అందిస్తున్నటువంటి సహకారంతోనే తాను కొన్నేళ్ల నుంచి ఈ ఫుడ్ స్టాల్ని నడుపుతున్నానని, ముఖ్యంగా తమ వద్దకు వచ్చేటువంటి కస్టమర్లు అందరూ కూడా తమ ఫుడ్ని మెచ్చుకుంటూ తమపై ప్రశంసలు కురిపిస్తూ ఉండటం మించిన ఆనందం మరొకటి లేదని అంటారు. ఎంత డబ్బులు తీసుకుంటున్నప్పటికీ కూడా శుచికరమైనటువంటి ఆహార పదార్థాలు అందిస్తూ ఉండటంతో పాటు అందరి నుంచి శభాష్ అనిపించుకుంటూ మంచి పేరు సొంతం చేసుకుంటున్నారు కుమారి గారు. అలానే ఆమె వీడియోలు ప్రస్తుతం మీడియా మాధ్యమాల్లో, ముఖ్యంగా యూట్యూబ్లో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. పలువురు సినీ ప్రముఖులు సైతం కుమారి గారి వద్దకు వచ్చి ఆమె వంటలు రుచి చూసి భళా అంటూ ఆమెపై ప్రశంసలు కురిపిస్తూ ఉండటం విశేషం. ఇకపోతే తాజాగా మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారి సతీమణి అయినటువంటి నమ్రతా శిరోద్కర్ గారు కొద్దిసేపటి క్రితం కుమారి గారి ఫుడ్ స్టాల్ దగ్గరికి వచ్చి ఆమె వంటలను రుచి చూడటం జరిగింది. అయితే అందరూ చెప్పినట్టుగానే కుమారి గారి వంటలు అత్యద్భుతంగా ఉన్నాయని, ముఖ్యంగా పలు ఆహార పదార్థాలు మరింత శుచిగా శుచిగా చేశారని, మొత్తంగా కుమారి గారు మరింత మంచి పేరుతో దినదినాభివృద్ధి చెందుతూ మరింతగా ముందుకు దూసుకెళ్లాలని ఒక మహిళగా ఆమెకు ఆల్ the best చెప్పారు నమ్రతా శిరోద్కర్. మరోవైపు నమ్రతా శిరోద్కర్ గారు కుమారి గారి ఫుడ్ స్టాల్ దగ్గరికి రావడంతో ఒక్కసారిగా విపరీతమైనటువంటి జనసందోహం మాదాపూర్ ఏరియాలో ఏర్పడింది. మొత్తంగా అయితే ఆమె కుమారి గారి ఫుడ్ స్టాల్ దగ్గరికి వచ్చినటువంటి ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే విపరీతంగా వైరల్ అవుతున్నాయి.